హాయ్ అండి, welcome to TajaRuchulu YouTube channel. ఈరోజు వీడియోలో క్యాప్సికమ్ కర్రీని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అర కేజీ క్యాప్సికమ్ని కడిగి తీసుకోవాలి. కర్రీలోకి కావాల్సినవి: అర స్పూన్ జీలకర్ర, 6-7 పొట్టు తీసిన ఎల్లిపాయలు, ఒక రెమ్మ కరివేపాకు, తగినంత ఉప్పు, 2 స్పూన్ల కారం, అర స్పూన్ పసుపు, కట్ చేసిన ఉల్లిపాయ 1, కట్ చేసిన టమాటా 2 తీసుకుందాం. ఇప్పుడు క్యాప్సికమ్ని 2 భాగాలుగా కట్ చేసి లోపల ఉన్న విత్తనాలు తీసేయాలి. తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి కొంచెం కలర్ మారాక పసుపు వేసి ఒకసారి కలిపి ఇప్పుడు ఇందులోకి కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలను వేసి అంతా కలిసేటట్లు కలిపి మూత పెట్టాలి. మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కలుపుతూ 2 నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కారం, ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరొక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీలోకి జీలకర్రను, ఎల్లిపాయలు మెత్తగా కాకుండా కచ్చా పచ్చగా దంచుకోవాలి. దంచిన తర్వాత ఇప్పుడు కర్రీని మరొకసారి కలిపి టమాటా ముక్కలు, దంచిన జీలకర్ర వెల్లుల్లిని వేసి కలిపి మూత పెట్టి మరొక 3 నిమిషాలు మగ్గించి స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ కర్రీ చపాతీలోకే కాకుండా జొన్న రొట్టె, అన్నంలోకైనా చాలా బాగుంటుంది.